హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? సో యాక్చువల్లీ నిన్న మొన్న చాలా బిజీగా ఉండేనండి. నిన్న తమ్ముడును మా అక్కే వాళ్ళ కొడుకు వచ్చాడు. వాడికి 10th exams అయిపోయినాయి అనమాట మా అక్కే వాళ్ళ కొడుకుకి. సో ఇంకా ఇద్దరు ఉండే అనమాట నిన్న మొన్న 2 డేస్. ఇంకా ఫుల్ బిజీ ఉండే. అయితే యాక్చువల్లీ ఏమైందంటే పాత వీడియోస్ అన్నీ మొబైల్ స్టోరేజ్ అయిపోయింది కదా అక్క అని చెప్పేసి మా తమ్ముడు ఎప్పుడు వచ్చినా మొబైల్ ఏమైనా అప్డేట్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇంకా ఏమన్నా నాకేమైనా ఇష్యూస్ అట్లాంటివి ఏమైనా వస్తే చూస్తాడనమాట. సరిగ్గా బ్రైట్నెస్ రావట్లేదు, మధ్య మధ్యలో వీడియోస్ ఆగిపోతున్నాయి, స్ట్రక్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఏమైనా చెప్తే వాడు చూస్తాడనమాట. సో అట్లా ఏంటక్క నీ మొబైల్ అసలు స్పేస్ లేదు అని చెప్పేసి అంటే, అదే పాత అన్నీ డిలీట్ చేయాలరా అని చెప్పేసి అని అప్పటికి నేనే వచ్చి డిలీట్ చేసుకున్నాను అన్నీ. అయితే నేనేం చేశానంటే ECOLOGY classes ఉన్నాయి కదా, ECOLOGY classes ఏంటిదంటే ఆల్రెడీ నేను రికార్డ్ చేసి ఎడిట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేనేమనుకున్నా చూసేసరికి ఆల్రెడీ అంటే నేను డిఫరెన్షియేట్ చేయడం కోసమే పైన మన ఛానల్కి అదే మన ఛానల్ నేమ్ అనేటువంటిది వీడియోలో ఇట్లా ఇస్తున్నాను అనమాట టాప్ లెఫ్ట్లో. అయితే నేను అది ఆల్రెడీ పెట్టి ఉండేసరికి నేను అన్నీ అప్లోడ్ చేశానని అనుకున్నాను. అట్లా ఉన్నాయి అని అంటే నేను ఇంకా అప్లోడ్ చేసినాయి అని చెప్పేసి నాకు సింబల్ అనమాట అది నాకు. సో నేను అన్నీ అప్లోడ్ చేశానని అనుకున్నాను. తీరా చూసిన తర్వాత అసలు ECOLOGY ఓన్లీ 1 క్లాస్ మాత్రమే నేను అప్లోడ్ చేశాను. అయితే నేనేం చేశాను, డిలీట్ చేసిన వెంటనే అదొక నాకు పిచ్చి అలవాటు అనమాట, రీసైకిల్ బిన్ కూడా ఎప్పటికప్పుడు ఎంప్టీ చేస్తాను నేను. సో డిలీట్ అయిపోయినాయి. చాలా అంటే చాలా అసలు ఎంత బాధపడ్డాను అబ్బా, ఇప్పుడు అవన్నీ మళ్ళీ ఈచ్ అండ్ ఎవ్రీ క్లాస్ చూడాలి, ఎక్కడి వరకు అయిందో చూడాలి, మళ్ళీ అన్నీ అనేటువంటి షూట్ చేయాలని చెప్పేసి చాలా అంటే చాలా ఇబ్బంది అయిందండి. సో ఇంకా నిన్న ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, నిన్న ఇంకా కొంచెం టైం సెట్ చేసుకొని ఇంకొక వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా మిగతాయి ఈరోజు మార్నింగ్ నుంచి మా వాళ్ళు ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయారు. మా పిల్లలు 8 o'clock కల్లా వెళ్ళిపోతారనమాట. ఇంకా 2 డేస్ అయితే వాళ్ళకు హాలిడేస్. ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళిపోయినారు. ఇంకా వెంటనే 8:30 నుంచి కూర్చున్నాను. ఇంకా రిమైనింగ్ క్లాసెస్ అన్నీ అయితే వీడియోస్ అయితే తీసానండి. ఇంకా ఎట్ ఎనీ కాస్ట్ నిన్ననే యాక్చువల్లీ సెకండ్ వీడియో కూడా తీసి ఎడిట్ చేసి అప్లోడ్ కూడా చేసేసాను ECOLOGY. సో ఇంకా 3 వీడియోస్ ఉన్నాయి. యాక్చువల్లీ అవి 4 వీడియోస్లా చేశాను, కానీ దీన్ని కొంచెం లెంత్ ఎక్కువ పెట్టేసి 3 వీడియోస్లో కంప్లీట్ చేశాను అనమాట. సో అవన్నీ నేను ఎడిట్ చేసి ఈరోజు కంప్లీట్గా పంపించేస్తాను, అంటే అప్లోడ్ చేసేస్తాను. సో ఖచ్చితంగా చూడండి. అంటే కొంచెం అంటే మీకోసం ఇంత శ్రమ పడుతున్నందుకు మీ సైడ్ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏం లేదు. జస్ట్ మీరు వీడియో అనేటువంటిది చూసి క్లాస్ అనేటువంటిది విన్న తర్వాత నోట్స్ అనేటువంటిది మీ ఓన్ నోట్స్ అనేటువంటిది క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఇది అసలు అర్థం కాదండి. మనము ప్రిలిమ్స్ కనుక ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ షార్ట్ నోట్సే మనకు చాలా యూజ్ అవుతుంది. నువ్వు ఎంత సబ్జెక్ట్ చదివినా సబ్జెక్ట్ అంతా నువ్వు ఏమంటారు రివిజన్ చేయడానికి షార్ట్ నోట్స్ అనేటువంటిది లేకపోతే కష్టం అనమాట. మనం చదివిందే షార్ట్ నోట్స్ రూపకంగా రాసుకోవాలి. సో అది. అండ్ ఇంకొకటి ఏంటిదంటే NCERT geography చెప్తా అన్నారు కదా అక్క అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ జాగ్రఫీ నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను, 11th 12th class 11thలో 2 ఉంటాయి, 12thలో 2 ఉంటాయి అని చెప్పేసి అన్నాను. 4 బుక్స్కి ఒకేసారి చెప్పాలి అని అంటే 4 బుక్స్ ఒకే వీడియోలో చెప్పలేనండి. సో కుదిరితే ఏం చేస్తానంటే 11th ఒక బుక్, అంటే ఇప్పుడు ఒక్కొక్క బుక్ చూసారు కదా, ఒక్క బుక్లో ఇంపార్టెంట్ అన్నీ ఒక వీడియోకి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఒక బుక్ గురించి ఇంపార్టెంట్ అన్నీ చూపిస్తాం, ప్రీవియస్వి క్వశ్చన్స్ ఏమేమి వచ్చాయా అని చెప్పేసి చూపించాలంటే ఒక్కొక్క బుక్కి ఒక్కొక్క వీడియో అయితే పడుతుంది. సో నేను ఏమనుకుంటున్నానంటే 4 వీడియోస్ అయితే వస్తాయి.
11th క్లాస్లో 2 బుక్స్ ఉన్నాయి కదా, 2 బుక్స్లో ఏమేమి చదవాలి, ఎట్లా చదవాలి అని చెప్పేసి ఆల్రెడీ నేను చదివి ఉన్నాను కదా. సో నేను ఏమేమి చదివాను, ఎట్లా అండర్లైన్ చేశాను అనేటువంటిది బిగినర్స్ కండి. ఇది నేను ఏదో ఎక్స్పీరియన్స్ వాళ్ళకి అస్సలు చెప్పట్లేను. అట్లీస్ట్ బిగినర్స్కి ఈ మాత్రం చెప్పే వాళ్ళు కూడా లేరనమాట. సో అదే అందుకని చెప్పేసి నా ఈ చిన్న ప్రయత్నం. సో 11th క్లాస్లో 12th క్లాస్లో ఎన్సీఈఆర్టీ అనేటువంటి నేను బుక్స్ అయితే తీసి వీడియోస్ అయితే షూట్ చేస్తాను. సో ఇది ఒకటి కంప్లీట్. ఇంకొకటి ఏంటంటే మోడర్న్ హిస్టరీ, ఇది కూడా నేను చెప్తానని చెప్పేసి అన్నానండి. సో మోడర్న్ హిస్టరీ కూడా నా దగ్గర ఉన్న షార్ట్ నోట్స్ నేను చెప్పాను కదా, నాకు ఫస్ట్ థింగ్ నా వీడియోస్ అనేటువంటిది నాకు నచ్చాలి. మాకేంటిదంటే మాకు కోచింగ్లో నాకు అంతే చెప్పారు. ఇన్ కేస్ ఇప్పుడు మీరు ఇట్లా నేను చెప్పినప్పుడు మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ మీరు ఒకవేళ కోచింగ్లో జాయిన్ అయితే మీకు తెలుస్తుంది కోచింగ్లో ఎక్కడి వరకు చెప్తారు, ఎంత చెప్తారు అనేటువంటిది. అది ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది. సీరియస్లీ నేను మోడర్న్ ఇండియాలో చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. వెయిటేజ్ తక్కువ ఉంది అని చెప్పేసి చెప్పడం కూడా నాకు తెలిసి అది మోడర్న్ ఇండియా కవర్ చేసినట్టు అవ్వలేదు నాకు. సో అందుకని చెప్పేసి ఇంకా నేనే అన్ని షార్ట్ నోట్స్లు అండ్ మోడర్న్ ఇండియాకి బుక్ ఉంటుంది కదా స్పెక్ట్రము, ఆ బుక్ ఒకసారి చదివాను. ఇంకా ఇంపార్టెంట్ అన్నీ అంటే కొన్ని షార్ట్ నోట్స్ అనేటువంటిది పీడిఎఫ్స్ అనేటువంటి చూశాను. మోడర్న్ ఇండియాకి మాత్రం స్పెక్ట్రమ్ బుక్ చాలా మంచి, అంటే చదవాలన్నమాట, మంచి సోర్స్, మంచి రిసోర్స్ అనమాట. కొంతమంది బిపిన్ చంద్ర చదువుతారు, కొంతమంది స్పెక్ట్రమ్ చదువుతారు. It's better, ఏదైనా మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ బుక్ తీసుకొని చదవండి. నాకేంటిదంటే కొంచెం స్పెక్ట్రమ్ ఏంటిదంటే వర్డ్స్ మంచిగా అనిపించినాయి, పేజీలు కూడా ఇంత బుక్ లాగా అనిపిస్తుంది కానీ పేజీలు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ చిన్న పేజీలు ఇంతే ఉంటుంది బుక్, ఇంతే ఉంటుంది బుక్. సో అదనమాట మోడర్న్ హిస్టరీ గురించి కూడా నేర్చుకుందాం. అయితే నేను ECOLOGY videos అన్నీ కంప్లీట్ అయ్యాక లాస్ట్ వీడియోలో నేను ఏం చెప్పానంటే సైన్స్ అండ్ టెక్నాలజీ చెప్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. అంటే మన దగ్గర ఉన్న షార్ట్ నోట్స్లో రిమైనింగ్ ఏంటిదంటే అదొక్కటే అనమాట, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక్కటే. కానీ అది 2022 2023 కదా, అంటే అంత అప్డేటెడ్ కాదు. మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే మనకు ఫస్ట్ అప్డేటెడే అడుగుతారు. సో నేనేమనుకుంటున్నా సైన్స్ అండ్ టెక్నాలజీ పక్కకు పెట్టేసి తెలంగాణ హిస్టరీ అది స్టార్ట్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాను. అండ్ మీరే చెప్పాలి, ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే నేను ఆల్రెడీ మీకు వీడియోస్లో కూడా నేను చూపించినప్పుడల్లా నేను అదే చెప్పాను 22 23 అని చెప్పేసి. సో మీరు కనుక ప్రిలిమ్స్లో మెయిన్స్కి అయితే అంత యూజ్ అవ్వదండి. నేను రాసిన నోట్స్ అనేటువంటిది మెయిన్స్కి యూజ్ అవ్వదు. ఎట్లా యూజ్ అవుతుంది మెయిన్స్కి అంటే కొంచెం యూజ్ అవుతుంది. ఎట్లా యూజ్ అవుతుంది అని అంటే ఇప్పుడు క్వశ్చన్స్లో ఏదైనా స్టాటిక్ డేటా అనేటువంటిది ఇంక్లూడ్ చేయాలి, లేదంటే ఏదైనా స్కీమ్స్ కానీ పాలసీస్ కానీ ఏదైనా ఇంక్లూడ్ చేయాలి అని చెప్పేసి అనిపించింది అనుకోండి. సో అట్లాంటి కేసులో మనం రాసుకున్నటువంటి ఎగ్జాంపుల్స్ కానివ్వండి, మనం రాసుకున్న కంటెంట్ అనేటువంటిది కానీ యూజ్ అవుతుంది. మీరు కనుక బాగా పరిశీలించి చూసినట్లయితే మెయిన్స్ టాపిక్స్ కూడా కవర్ అయినాయి మన షార్ట్ నోట్స్లో. షార్ట్ నోట్స్ అంటే కట్టె కొట్ట తెచ్చలాగేం లేదు, మరీ 100లో లేదు, మరీ 20-30లో లేదు, ఒక 40 అట్లా ఉంటుంది అనమాట మన షార్ట్ నోట్స్. మీరు కూడా చూసుంటారు కదా. సో అది నేను అదే సైన్స్ అండ్ టెక్నాలజీ స్టార్ట్ చేస్తానని చెప్పేసి చెప్పాను, కానీ ఒకసారి మీరే చెప్పండి, తెలంగాణ హిస్టరీ స్టార్ట్ చేద్దామంటారా లేదంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అంటారా? సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే చెప్తున్నా కదా, ఇప్పుడు ఒకవేళ మనకు TGPSC GROUP1లో కనుక పాయింట్అవుట్ చేయాలి అని అంటే మాత్రం డెఫినెట్లీ పడ్డా ఒక 3-4 క్వశ్చన్స్ పడతాయి. ఆ 3-4 క్వశ్చన్స్ కూడా మాక్సిమం కరెంట్ అఫైర్సే కవర్ చేస్తాయి అనమాట. So no need to worry అని చెప్పేసి అనిపిస్తుంది. Why to waste time? నేను చెప్తానని చెప్పాను, బట్ నాకేంటిదంటే తెలంగాణ హిస్టరీ అనేటువంటిది వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది కదా. So better will go with Telangana history. ఒకవేళ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం సైన్స్ అండ్ టెక్నాలజీ మీద వెళ్దాము. సో నాకైతే ఇట్లా అనిపిస్తుంది. ఇన్ కేస్ మీరు లేదక్క మాకు హిస్టరీ వద్దు, తెలంగాణ హిస్టరీ వద్దు, మాకు సైన్స్ అండ్ టెక్నాలజీ చెప్పండి అని చెప్పేసి మీరంటే will see. అంటే నేను అకార్డింగ్ టు అంటే ఎంతమంది ఎట్లా చెప్తారో దాన్ని బట్టి will decide, ఓకేనా? ఇది అయిపోయాక అయితే ఎన్సీఈఆర్టీ జోగ్రఫీ గురించి చెప్తానన్నాను కదా, అది మాత్రం నేను ఇక్కడే అంటే ఎవ్రీ వన్ can watch అనమాట. ఈ 4 వీడియోస్ అనేటువంటి 11thలో ఉన్న 2 బుక్స్, 12thలో ఉన్న 2 బుక్స్ ఎట్లా ఎట్లా చదవాలి, ఏవి అండర్లైన్ చేయాలి, ఏవి మనకు గ్రూప్ 1లో అడిగాడు అనేటువంటిది నేను అవి చూపించుకుంటా నేను చూపిస్తాను. 11thలో 2 బుక్స్, 12thలో 2 బుక్స్, అవి ఈచ్ అండ్ ఒక్కొక్క బుక్కి ఒక్కొక్క వీడియో అయితే పడుతుంది. మళ్ళీ ఇన్ని ఇన్ని వీడియోస్ అని చెప్పేసి అనొద్దు, ఎందుకంటే నాకు కూడా టైం ప్రాసెసింగ్ అనేటువంటిది చాలా టైం పడుతుంది. అంటే మోడర్న్ హిస్టరీ అనేటువంటిది కంటెంట్ మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళకి modern history and science and technology Telangana history content అంటే సబ్జెక్ట్ మొత్తం నేను అందులోనే చెప్తాను. ఇంకా అంటే ఇది మరి ఎన్సీఈఆర్టీ జోగ్రఫీ కూడా అక్కడే చెప్పొచ్చు కదా అక్క అని అంటే, ఇదేంటిదంటే టెక్స్ట్ బుక్ చూపిస్తూనే చెప్తున్నాను కాబట్టి టెక్స్ట్ బుక్ అందరి దగ్గర ఉంటుంది కదా. సో అందుకనే మన ఛానల్లో అందరూ చూసేలాగానే నేను ఎన్సీఈఆర్టీ జోగ్రఫీలో 11th 12th classes నుంచి ఏమేమి బుక్స్ చదవాలి, ఏమేమి అండర్లైన్ చేయాలి అనేటువంటిది నేను చెప్తాను, ఓకేనా? అండ్ ఇంకొకటండి, ఆల్రెడీ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన వాళ్ళు అక్క మాకు ఏం అర్థమైతలేదు, ఏమేమో చెప్తున్నారు అక్క, నాకు అసలు ఏమీ తెలుస్తలేదు, ఒక క్వశ్చన్ ఇచ్చేసి ఒక టాపిక్ ఇచ్చేసి రాయమంటే నాకు ఈవెన్ 2-3 లైన్లు కూడా రాయలేకపోతున్నాను అక్క అని చెప్పేసి ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు చెప్పారు. ఒక ఇద్దరు బ్రదర్స్ ఒక సిస్టర్ అయితే చెప్పారు. మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు కోచింగ్ అనేటువంటి మీరు బిగినర్స్ కదా, అంటే మీ ఇదే ఫస్ట్ టైం కదా మీరు రాయబోయేది. సో కొంతమంది ఆల్రెడీ ప్రిలిమ్స్ రాసినారు, కాకపోతే కోచింగ్ అనేటువంటి తీసుకోకుండా రాసారు, ప్రిలిమ్స్ క్లియర్ చేయలేదు. సో నేను ఏమని చెప్తున్నానంటే మీ అందరికి ఒకటే చెప్తున్నాను, ఆ భయం అనేటువంటి తీసేయండి. మీరు ఇనిషియల్ స్టేజ్లోనే ఉన్నారు కదా, ఇంకా కోచింగ్ ఏం కంప్లీట్ అవ్వలేదు కదా. కోచింగ్ కంప్లీట్ అయ్యాక మీరు అప్పుడు ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు మీకు రాకపోతే అప్పుడు అనండి. మీరు ఇనిషియల్లోనే ఒక 2-3 డేస్ వీడియోస్ చూసేసి కాన్సెప్ట్ చెప్పేసి రాయమంటే రాయలేకపోతున్నాను అని అంటే ఫస్ట్ నుంచి అట్లా భయపడద్దు, అస్సలు అంటే అసలు భయపడకండి. మీరు ధైర్యంగా ఎదుర్కోండి, ఏదైనా సరే you can achieve. మీరు ఇంకా ఆల్రెడీ కోచింగ్ డబ్బులు కట్టేసి దిగి క్లాసెస్ వింటున్నప్పుడు ఈ వెనకడుగు అనేటువంటిది వేయొద్దు. నేను చేయగలుగుతానా లేదా, ఇప్పుడు నేను గ్రూప్ 2 తీసుకోవాలా అని అంటే ఆల్రెడీ డబ్బులు కట్టిన తర్వాత ఎందుకండి మళ్ళీ మళ్ళీ గ్రూప్ 2కి మళ్ళీ వన్స్ ఒకసారి మీరు ఫీ కట్టారు అని అంటే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఎవరు మనీ అనేటువంటిది బ్యాక్ ఇవ్వరు, ఓకేనా? So try to understand what I'm saying, no need to worry. Initial స్టేజ్లో ఉన్నప్పుడు భయాలు అనేటువంటి అందరికి అట్లనే ఉంటాయి. మరి అసలు అట్లా అంటే మరి నేను ఏమి ప్రాక్టీస్ చేయలేదు క్వశ్చన్స్ అనేటువంటి ఆ టైం అనే టైం అండి, అన్నిటికీ టైమే మనకు అన్నీ నేర్పిస్తుంది, ఓకేనా? ఓకే, will see next వీడియోలో చూద్దాం. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ బై.